నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జిల్లా కేంద్ర గ్రంథాలయంలో ఘనంగా 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు. చిన్ననాటి నుంచే పఠనాసక్తి పెంచుకోవడం ద్వారా భవిష్యత్తులో అవసరమయ్యే జ్ఞాన సముపార్జనకు సరైన పునాది వేసుకోవచ్చునన్న జిల్లా కలెక్టర్ షాన్ మోహన్. జిల్లాలోని పోలీస్ స్టేషన్ల ఎస్హెచ్ఓలు మరియు రోడ్ సేఫ్టీ వాహన అధికారులకు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రోడ్డు ప్రమాదాల నియంత్రణ మరియు రోడ్డు భద్రతపై అవగాహన కార్యక్రమం. రోడ్డు ప్రమాదాల నివారణపై అధికారులు, సిబ్బంది అవగాహన కలిగి ఉండాలన్న జిల్లా కలెక్టర్ షాన్ మోహన్. కాకినాడ తూరంగి ఘాటి సెంటర్లో బ్యాంక్ ఆఫ్ బరోడా నూతన శాఖ ఏర్పాటు. రాజమండ్రి రీజియన్ పరిధిలో 52వ శాఖను ప్రారంభించిన రాజమండ్రి రీజియన్ అసిస్టెంట్ జనరల్ మేనేజర్ యస్. రవీంద్రనాథ్ ఠాగూర్. ఇక డీటెయిల్స్ చూస్తే, రాజమండ్రి రీజియన్ పరిధిలో బ్యాంక్ ఆఫ్ బరోడా 52వ శాఖను కాకినాడ తూరంగి ఘాటి సెంటర్లో బ్యాంక్ ఆఫ్ బరోడా రాజమండ్రి రీజియన్ అసిస్టెంట్ జనరల్ మేనేజర్ యస్. రవీంద్రనాథ్ ఠాగూర్ గురువారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తూర్పుగోదావరి జిల్లాలో బ్యాంక్ ఆఫ్ బరోడా 52 శాఖలు ఉన్నాయని, మొత్తం 8,000 కోట్ల బిజినెస్ చేస్తున్నామని తెలిపారు. ఈ జిల్లాలో ఎక్కువగా స్వయం సహాయక సంఘాలకు రుణాలు, గోల్డ్ లోన్లు, వ్యవసాయదారులకు ట్రాక్టర్ లోన్లు, పౌల్ట్రీ లోన్లు, రూరల్ గోడౌన్ లోన్లు, రీటైల్ లోన్లు, హౌసింగ్ లోన్లు, కార్ లోన్లు, ఎడ్యుకేషనల్ లోన్లు మరియు పర్సనల్ లోన్లతో పాటు వ్యాపారస్తుల కోసం ప్రత్యేకంగా ఎంఎస్ఎంఈ రుణాలు త్వరితగతిన మంజూరు చేస్తున్నారని తెలిపారు. గృహ, వ్యాపార మరియు పరిశ్రమలకు సౌర విద్యుత్ శక్తి ఏర్పాటు చేసుకోవడానికి బ్యాంక్ ఆఫ్ బరోడా ప్రత్యేక రుణాలను అందిస్తుందని, అదేవిధంగా బీఓబీ వరల్డ్ అనే యాప్ ద్వారా అన్ని రకాల డిజిటల్ సేవలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ఘాటీ పరిసర ప్రాంత ప్రజలు బ్యాంక్ అందించే అన్ని రకాల సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఘాటీ శాఖ మేనేజర్ పి సంతోష్ కుమార్, ఎస్ఎన్టి గణేష్ కుమార్, ఎం మాధవి దుర్గా, డి జ్యోతి, ఆశ్రిత, స్థానిక బ్యాంక్ సిబ్బంది మరియు ఖాతాదారులు పాల్గొన్నారు.
దాతారం దాతారం సర్వసంపద.
లోకాభిరామం శ్రీరామ.
నా పేరు సంతోష్ కుమార్. ఈరోజు శుభదినం, ఎందుకంటే మనం ఇక్కడ కాకినాడ సిటీలో 7వ బ్రాంచ్ ఘాటీ బ్రాంచ్ అనేది మన కోదండ రామాలయం ఆలయం ఎదురుగా తూరంగిలో ప్రారంభించినాం. దీనికి ముఖ్య అతిథిగా మా ఆర్ఎం సార్ వచ్చారు. సో ఈ బ్రాంచ్ పెట్టిన తర్వాత మేము ఈ దగ్గరలో ఉన్న అన్ని విలేజెస్కి, తూరంగి విలేజు, నడికుదురు, కాకినాడలో ఉన్న దగ్గర విలేజెస్ అందరికీ అండ్ సిటీస్ అందరికీ కూడా అందుబాటులో తెచ్చుకొని అన్ని రకాల సేవలను అందిస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ అందరి కస్టమర్లకి మేము ఈ యొక్క సేవలు వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
భారతదేశంలో మనకి 29 రాష్ట్రాలలో బ్యాంక్ ఆఫ్ బరోడా దగ్గర దగ్గర 8,000 పైచిలుకు బ్రాంచ్లు ఉన్నాయి. India's international bank. Public సెక్టార్లో మనది దగ్గర దగ్గర 25 లక్షల కోట్ల వ్యాపారం. స్టేట్ బ్యాంక్ తర్వాత second largest bank bank of Baroda అని చెప్పుకోవడానికి చాలా గర్విస్తున్నాము. ఇది అందరు ప్రజలందరికీ తెలిసిందే. ఇప్పుడు మన ఘాటీ బ్రాంచ్ ఇక్కడ మనం ఓపెన్ చేసినందుకు బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఎన్నో సేవలు ఉన్నాయి మనకి. ర్యామ్ అంటారు, RAM, RAM అంటే రీటైల్ బిజినెస్. రీటైల్ బిజినెస్లో మనకి హోమ్ లోను ఒక రుణాలు ఇవ్వచ్చు, ఎడ్యుకేషన్ లోన్ ఇస్తుంది బ్యాంకు, ఆటో లోన్ ఇస్తుంది, మార్టిగేజ్ లోన్ ఇస్తుంది, పర్సనల్ లోన్ ఇస్తుంది, రీటైల్ గోల్డ్ లోన్, అంటే ఇవన్నీ రీటైల్ కింద వస్తాయన్నమాట. రెండు వచ్చేసి అగ్రికల్చర్. అగ్రికల్చర్లో బంగారు రుణాలు చాలా అతి తక్కువ వడ్డీలో, అన్ని బ్యాంకులతో పోలిస్తే మన దగ్గర మంచి సర్వీసు ప్లస్ తక్కువ వడ్డీతో మనం బంగారు రుణాలు ఇవ్వచ్చు. మరియు డ్వాక్రా మహిళలకి మొత్తం మన ఈ జిల్లాలో మన బ్యాంక్ ఆఫ్ బరోడా రీజనల్ ఆఫీసు రాజమండ్రి తరఫున 1000 కోట్ల వరకు మనం రుణాలు ఇచ్చాము ఎస్హెచ్జిల్ డ్వాక్రా మహిళలకి. ప్లస్ ఫుడ్ అండ్ అగ్రో ప్రకారంగా మనం ఎన్నో రుణాలు ఇవ్వటం జరిగింది. పౌల్ట్రీలో రంగంలో అవనివ్వండి, లేకపోతే ఇక్కడ ఆక్వా రంగం అవనివ్వండి, లేకపోతే మనకి ఇవి రైస్ మిల్స్ ఎక్కువగా ఈస్ట్ గోదావరి జిల్లాలో బాగున్నాయి. అన్నీ మనం అనేక రకాల ఇక్కడే హ్యాచరీస్, మన కాకినాడ జిల్లాలో హ్యాచరీస్ ఇవ్వటం జరిగింది. ఇది అగ్రికల్చర్ రంగంలో. తర్వాత ఎంఎస్ఎంఈ సెక్టార్లో మ్యానుఫ్యాక్చరింగ్ రంగం అవ్వండి, లేకపోతే సర్వీస్ సెక్టార్ రంగంలో ఉన్నాయి అనేక రకాల ట్రేడర్స్ లోన్, అనేక రకాల ఎంఎస్ఎంఈ లోన్స్ కూడా బ్యాంక్ ఆఫ్ బరోడా ఇవ్వటం జరిగింది. దీంతో పాటుగా బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఉన్న గొప్పతనం ఏంటంటే మనకి బాబోల్డ్ అని ఒక ఎక్సలెంట్ యాప్. ఇప్పుడంతా భారతదేశం అంతా డిజిటలైజేషన్కి మూవ్ అవుతుంది. మాకున్న పరిజ్ఞానం ప్రకారంగా 2-3 సంవత్సరాల తర్వాత బ్యాంకు అన్నీ మొత్తం డిజిటల్ అయిపోతాయి. అందులో ముందు భాగంగా బ్యాంక్ ఆఫ్ బరోడా ఉంటుంది. బాబోల్డ్ అనే యాప్ ఒక బ్యాంకింగ్ ఇండస్ట్రీలో ఒక రెవల్యూషన్ ఇది. అందులో దగ్గర దగ్గర 200 పైచిలుకు సర్వీసులు ఉన్నాయి బ్యాంక్ ఆఫ్ బరోడా బాబోల్డ్ యాప్లో. రీసెంట్గా ఒకటి యాడ్ చేసింది ఏంటంటే బ్యాంక్ ఆఫ్ బరోడా LRS అని ఒక యాప్ ఒకటి, అందులో ఒక ఫెసిలిటీ ఓపెన్ చేసాం. మనం ఇక్కడ నుంచి సపోజ్ అమెరికాకి మన చుట్టాలకి ఒక $2,500 వరకు పంపుకోవచ్చు, ఒక క్లిక్, ఒక అర సెకండ్లో. అది ఏ బ్యాంక్లో లేదు అది.
మనం ఒకవేళ సపోజ్ ఒక $500 ఫ్రెండ్కి ఏమైనా పంపాలన్నా, అమెరికా పంపాలన్నా ఎన్నో రకాల రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. మనకి ఇక్కడ ఒక క్లిక్తో $500, $600, దగ్గర $2,500 వరకు పంపడం ఈజీగా పంపుకోవచ్చు. కాకినాడ ప్రజలకి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇప్పుడు చెప్పిన అన్ని సౌకర్యాలు బ్యాంక్ ఆఫ్ బరోడా ఇస్తుంది కాబట్టి అందరినీ నేను వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. దాంతోపాటుగా డిజిటల్ ప్రోడక్ట్స్ ఇంకెన్నో ఉన్నాయి మనకి, like internet banking facility bank of Baroda ఇస్తుంది. మరియు సిబిడిసి అని చెప్పి, యూపీఐ అని చెప్పి, ఇప్పుడు ఫోన్పే అంటున్నాం, ఫోన్పే ప్లస్ గూగుల్ పే అని మనం అనేక రకాలుగా అంటున్నాం. ఇప్పుడు ఫోన్పే, గూగుల్ పే కట్టడం వల్ల అందరం వాడుతున్నాం. దానివల్ల ఏంటంటే నష్టం మనకి, నష్టం ఇండైరెక్ట్గా అది ఈ యొక్క కమిషన్ అంతా యూపీఐను ఫోన్పే వాళ్ళు, గూగుల్ పే వాళ్ళు తీసుకుంటారు. దగ్గర దగ్గర మనం బ్యాంక్ ఆఫ్ బరోడా తరపునే ఈ గూగుల్ పే, ఫోన్పే వాళ్ళకి ఈ యొక్క ట్రాన్సాక్షన్ వాడినందుకు సంవత్సరానికి 42 కోట్ల కమిషన్ కట్టింది బ్యాంకు. బ్యాంక్ ఆఫ్ బరోడా బాబ్ ఈపే అని ఒక సేమ్ ఫోన్పే లాగా లాంచ్ చేసింది. మన బ్యాంక్ ఆఫ్ బరోడా బాబ్ ఈపే కానీ వాడితే ఎవరికి మనం కమిషన్ కట్టాల్సిన అవసరం లేదు. ఈ గూగుల్ పే అని ఇవన్నీ వేరే దేశపు యాప్లు కాబట్టి మన యాప్ మనం వాడితే మన డబ్బు మన దగ్గర ఉంటుంది, మన యొక్క రూపీ స్ట్రాంగ్ పడుతుంది. ఇది మన కాకినాడ ప్రజలు ఉన్న అన్ని బ్రాంచెస్ ఈ యొక్క సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. దాంతోపాటుగా మన స్పాట్లో క్రెడిట్ కార్డ్స్ ఇస్తాం, పాస్ మెషిన్స్ ఇస్తాం. ఇంకా చెప్పాలంటే చాలామంది మీ అందరూ ఎలక్ట్రిసిటీ బిల్స్ కడతాం మనం ఆన్లైన్లో. బ్యాంక్ ఆఫ్ బరోడా ఐపీజీ, మన బ్యాంక్ ఆఫ్ బరోడా ఐపీజీ అందులో ఉంది. రీసెంట్గా ఐపీజీ అందులో పెట్టాము. మీకు ఛార్జెస్ కానీ ఆల్మోస్ట్ నిల్లు అన్ని రంగాల్లో. ఇక్కడే కాదు, మన తిరుమల ఇప్పుడు మనం ఆన్లైన్ టికెట్స్ మనం తీసుకుంటాం. మీరు వెళ్ళండి, అందులో యాప్లో బ్యాంక్ ఆఫ్ బరోడా యాప్ ఉంటుంది. ఏ రంగం చూసుకున్నా కానీ బ్యాంక్ ఆఫ్ బరోడా అనేక యూజర్ ఫ్రెండ్లీ, కస్టమర్ ఫ్రెండ్లీ, మీకు చాలా చక్కగా సర్వీస్ ఇస్తుంది. ఈ కాకినాడ ప్రజలందరూ తీసుకోవాలని ఈ యొక్క సర్వీసు వినియోగించుకుని ఈ బ్యాంక్ ఆఫ్ బరోడా ఘాటీ బ్రాంచ్ ఇవాళకి దగ్గర దగ్గర 50 లక్షల వరకు బిజినెస్, ఓపెన్ రోజే 50 లక్షల వరకు బిజినెస్ చేసింది. ఈ యొక్క 31 డిసెంబర్కి 5 కోట్ల వరకు వ్యాపారం మరియు మార్చి 31, 2025కి ఒక 15 కోట్ల వ్యాపారం చేస్తారని మేము ఆశిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు ప్లస్ కాకినాడ ప్రజలకి ధన్యవాదాలను తెలుపుకుంటున్నాను. Thank you.